అందరికీ నమస్కారం. రండి, మనమందరం కలిసి వరంగల్ నడిబొడ్డులోకి ఓ ప్రయాణం చేద్దాం. దాని వారసత్వం, దాని రుచుల ద్వారా ఓరుగల్లు అసలు కదేందో తెలుసుకుందాం. ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేద్దామా మరి? అసలు ఒక ఊరి గురించి మనకు పూర్తిగా తెలియాలంటే ఏం జేయాలే? ఆ ఊరి గుండె చప్పుడు వినాలంటే ఆ ఊరి జీవాన్ని మనం ఎట్లా పట్టుకోవాలే? ఇది చాలా పెద్ద ప్రశ్న గదా. జవాబు పెద్ద కష్టమేం కాదు, మన కండ్ల ముందటే ఉంది. ఆ ఊరి చరిత్ర పేజీలను తిరగేయాలే, అక్కడి సంస్కృతిలో కలిసిపోవాలే, అన్నిటికన్నా ముఖ్యంగా అక్కడి తిండిని మనసారా రుచి చూడాలే. ఈ మూడిట్లనే ఉంటది ఏ ఊరికదైనా. సరే మరి, మన ప్రయాణంలో మొదటి అడుగు వరంగల్ చరిత్ర. ఈ మట్టిమీద కాకతీయుల కాలం ఎంత గొప్పగా వెలిగిపోయిందో ఓసారి చూసొద్దాం పదండి. ఒకప్పుడు వరంగల్ అంటే ఆషామాషీ ఊరు కాదు. అది కాకతీయ రాజుల గుండెకాయ, వాళ్ళ రాజధాని. కళలకు, అద్భుతమైన కట్టడాలకు, ఆనాటి ఇంజనీరింగుకు ఇదొక పెద్ద అడ్డా అనమాట. ఆ కాకతీయుల వారసత్వం ఇప్పటికీ మనతోటే సజీవంగా ఉంది. ఇదిగో మన వరంగల్ కోట, వెయ్యి స్తంభాల గుడి, ప్రపంచమంతా మెచ్చుకున్న మన రామప్ప గుడి, ఇవన్నీ వాళ్ల గొప్పతనానికి సాక్ష్యాలుగింతే. అంటే ఆలోచించండ్రి, ఆ రోజుల్లనే మన కాకతీయ రాజ్యం కళలలో, చెరువుల నిర్మాణంలో యావత్ ప్రపంచానికే దారిచూపిందట. మనోళ్ల తెలివి ఎంత గొప్పదో కదా. సరే, ఆ పాత ముచ్చట్లు పక్కన పెడితే ఇక ఇప్పుడున్న బతుకు చిత్రంలోకొచ్చేద్దాం. ఇక్కడ పండుగలెట్లా చేసుకుంటారు, ఆ సంప్రదాయాలేందో ఓసారి చూద్దాం. వరంగల్ల పండుగంటే ఊరూరంతా ఏకం కావాల్సిందే. దేవుడి మీద భక్తి ఎంత ఉంటదో అందరూ కలిసి వండుకుని తినే భోజనం మీద ప్రేమ కూడా గంతే ఉంటది. భక్తి, భోజనం ఈ రెండూ కలిస్తేనే ఇక్కడ అసలైన పండుగ. ఇక జూడండి, అసలు ముచ్చటేందంటే ప్రతి పండక్కి దాని లెక్క దానిదే. బోనాలకైతే అమ్మవారికిష్టమైన నైవేద్యాలు, బతుకమ్మకైతే ఆకుకూరలతో సాత్విక భోజనం. ఇక సంక్రాంతి వచ్చిందంటే జూడు, పిండి వంటలు, నాన్ వెజ్ కూరలతోని ఇల్లంతా గంగంలాడాల్సిందే. హమ్మయ్యా, ఇక అసలు మ్యాటర్లోకొచ్చేసినాం. వరంగల్ అనంగానే నోట్ల నీళ్లూరించే ఆ రుచుల ప్రపంచంలోకి అడుగేద్దాం పదండి. మొట్టమొదటిది వరంగల్ స్పెషల్ గోంగూర మటన్. దీని టేస్ట్ గురించి మాటల్లో చెప్పలేం. ఆ గోంగూర పులుపుకు ఆ కారం ఘాటు తోడైతే అబ్బా ఉంటది సామిరంగా. దీని రుచికి అసలు కారణమేందనుకుంటున్నారు? లేత మటను, మన తెలంగాణ పుల్ల గోంగూర, మంచిగా నూరిన మసాలాలు, ఇవన్నీ కలిస్తే ఆ టేస్టే వేరపా. దీన్ని వండటం కూడా ఓ ఆర్ట్ లెక్క. ఫస్ట్ మటన్ను మెత్తగా కుక్కర్లో ఉడకబెట్టి తర్వాత గోంగూరను మగ్గబెట్టాలే. ఆ తర్వాత రెండు కలిపి మసాలాలు దట్టించి నూనె పైకి తేలేదాకా సన్నని సెగమీద ఉడికియాలే. అప్పుడు చూడాలే దాని టేస్ట్. ఇక నెక్స్ట్ మన పల్లెటూరి రుచి natu kodi pulusu. ఇది వరంగల్ పల్లెల్లో ప్రతి ఇంట్లో వండే ఒక స్పెషల్ కూర.
దీనికి ఆ ఫారం కోడి పనికిరాదు సుమా. మంచిగా పెరట్ల తిరిగిన గట్టి నాటుకోడి కావాలే. దానికి తోడు ఉల్లిగడ్డ, టమాటా, ఘాటుగా దంచిన మిరియాలు, కరివేపాకు, ఇవే దీనికి అసలు సిసలైన బలం. ఈ పులుసును నిదానంగా ఓపికతోని వండాలే. అప్పుడే ముక్కకు మసాలా మంచిగా పట్టి టేస్ట్ బయటకొస్తది. వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటుంటే ఆ ఫీలింగే వేరు. మ్మ్. ఒట్టి గోంగూర మటన్, నాటుకోడి పులుసే అనుకుంటున్నారేమో? కాదు, వరంగల్ వంటల లిస్ట్ ఇంకా పెద్దగానే ఉంది. ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిన ఇంకొన్ని ఐటమ్స్ గురించి ఇప్పుడు చూద్దాం. ఇదిగో, ఇదే సర్వపిండి. తెలంగాణ స్నాక్స్ల కల్లా కింగ్ ఇది. బియ్యం పిండిల శనగపప్పు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఏసి ఒక లోతైన గిన్నెలో ఒత్తి సన్నని మంటమీద కాలిస్తే పైన కరకర, లోపల మెత్తగా మస్తుంటది. దీనికి పెద్దగా సామాన్లేం అక్కర్లేదు. ఇంట్లో ఉండే బియ్యం పిండి, శనగపప్పు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చితోనే భలే టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు వరంగల్ స్టైల్ సారపప్పుచారు ముచ్చట చెప్పుకుందాం. ఇది మామూలు పప్పుచారు కాదు. దీని టేస్ట్, ఆ చిక్కదనం, ఆ వాసన అన్నీ స్పెషలే. దీని సీక్రెట్ ఏందంటే పప్పును, ఉల్లిగడ్డ, టమాటాను సెపరేట్గా ఉడకబెట్టాలే. ఆ తర్వాత అన్నింటినీ చింతపండు పులుసుతో కలిపి మంచిగా మరగనియాలే. ఇక ఆఖర్లో పెట్టే ఆ గంగంలాడే తాలింపుతో దీని టేస్ట్ పదింతలైతది. ఇవి ఒక్కటే కాదు, మన jonna rotte, రాగి సంగటి లాంటి హెల్దీ ఫుడ్ కూడా ఉంది. అంతేకాదు, గుళ్ళ ప్రసాదం లెక్క ఉండే పులిహోర, పప్పన్నం కూడా వరంగల్ భోజనంలో చాలా ముఖ్యమైనవి. చివరిగా ఒక్క మాట, వరంగల్ చరిత్రను మనం ఆ కోట గోడల్లా, గుడి శిల్పాల్లా చూడొచ్చు. కానీ ఆ ఊరి అసలైన ఆత్మను, దాని జీవాన్ని పట్టుకోవాలంటే మాత్రం అక్కడి భోజనం రుచి చూడాల్సిందే. అప్పుడే మనకు అసలు కథ అర్థమవుతుంది. మరి ఈ రుచులన్నీ చూసిన తర్వాత మన తర్వాతి ప్రయాణానికి ఏ వంటకం స్ఫూర్తినిస్తది, ఏ టేస్ట్ కోసం వరంగల్ పోవాలనిపిస్తుందో ఒక్కసారి ఆలోచించుకుందాం.